జగన్ తప్పుకో ఇక నా ఛాన్స్, గెలుపుపై బాబు కాన్ఫిడెన్స్. నమస్తే. అధికారం ఖాయమని బాబు బలంగా నమ్ముతున్నారా? చంద్రబాబు ధీమా వెనుక కారణాలు ఏంటి? జనసేనతో పొత్తు కలిసొస్తుందని భావిస్తున్నారా? బీజేపీ సహకారంతో గెలుపుపై ధీమాగా ఉన్నారా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గట్టెక్కిస్తుందని అనుకుంటున్నారా? సూపర్ 6తో విక్టరీ ఖాయమని నమ్ముతున్నారా? జగన్పై వ్యతిరేకత ఉందని బలంగా భావిస్తున్నారా? గతంలో లేనంతగా బాబు నమ్మకానికి కారణాలు ఏంటి? Let's watch the story. ఏపీలో ఎన్నికల పర్వం ముగిసింది. గెలుపే లక్ష్యంగా అధికార విపక్షాలు హోరాహోరీ పోరాటం చేశాయి. ఎన్నికల తర్వాత అధికార విపక్షాలు గెలుపుపై ధీమాగా ఉన్నాయి. ముఖ్యంగా టీడీపీ అధినేత చంద్రబాబు విజయంపై నమ్మకంగా ఉన్నారు. టీడీపీ శ్రేణులకు భరోసా ఇస్తున్నారు. అంతేకాదు, టీడీపీ నేతలు బాబు ప్రమాణ స్వీకార తేదీ, స్థలం కూడా చెబుతున్నారు. అలాగే మోదీ నామినేషన్ కు వారణాసి వెళ్లిన బాబు అక్కడ బీజేపీ నేతలతో కూడా గెలుపుపై పూర్తి విశ్వాసం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. దీని వెనుక పలు కారణాలు ఉన్నట్టు టీడీపీ నేతలు చెబుతున్నారు. ముఖ్యంగా బాబు 75 ఏళ్ల వయస్సులోనూ సాగించిన పోరాటం గెలిపిస్తుంది అని టీడీపీ, అలాగే ఆ పార్టీ అధినేత చంద్రబాబు ధీమాగా ఉన్నారు. ప్రచార పర్వంలోనూ ఎన్నికల సంగ్రామంలోనూ అందరినీ ఆకర్షించిన, ఆకట్టుకున్న నేత నారా చంద్రబాబు నాయుడు. 75 ఏళ్ల వయస్సులో ఎండనక వాననక ఆయన చేసిన ప్రచార పోరాటం ఒక స్ఫూర్తి అని చెప్పొచ్చు. రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని ఆయన సంకల్పానికి ఇది నిదర్శనమని టీడీపీ నేతలు అంటున్నారు. వాస్తవానికి ఈ ఎన్నికలు టీడీపీ అధినేతకు అత్యంత కీలకం. టీడీపీ మనుగడ సాగించాలన్నా, బాబు రాజకీయ జీవితానికి సరైన ముగింపు పలకాలన్నా ఈ ఎన్నికల్లో గెలుపు టీడీపీకి, ముఖ్యంగా బాబుకి అత్యావశ్యకం. అందుకే 75 ఏళ్ల వయస్సులోని కాలికి చక్రాలు కట్టుకొని తిరిగారు. గత ఎన్నికల్లో టీడీపీ ఘోరంగా దెబ్బతింది. అయితే బాబు తనదైన వ్యూహాలు, కార్యాచరణతో పార్టీకి జవసత్వాలు నింపారు. సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఎన్నో ఎత్తులు పల్లాల్ని చవిచూసిన చంద్రబాబు ఈసారి పడితే ఇక లేచే అవకాశం లేకపోవడంతో గెలిచి నిలబడి రాష్ట్రాన్ని నిలబెట్టి తన రాజకీయ ప్రస్థానాన్ని ఘనంగా ముగిద్దామని పోరాడారు. అందుకే టీడీపీ గెలుపుపై ధీమాగా ఉంది. ముఖ్యంగా 2 ఏళ్లకు పైగా చంద్రబాబు ఎంతో కష్టపడ్డారు. జగన్ ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచేలా కార్యక్రమాలు నిర్వహించారు. నిత్యం ఏదోలా ప్రజల్లో ఉండే ప్రయత్నం చేస్తూ వచ్చారు. అయితే ఇన్నేళ్ల కష్టం ఒకెత్తైతే ఎన్నికల ముందు 30 రోజుల కష్టం వేరే. ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత చంద్రబాబును పరిశీలిస్తే ఆయన నిద్రపోయింది కేవలం 4 గంటలు మాత్రమే. మిగిలిన సమయమంతా పార్టీ కోసమే పనిచేశారు. ఒకవైపు టికెట్లు రాలేదని రగడ, మరోవైపు టికెట్లు ఇచ్చిన వారు ఏ మేరకు ప్రజలను కలుస్తున్నారు, వారి గ్రాఫ్ ఎలా ఉంది వంటి అనేక విషయాలు పరిశీలించారు. మరోవైపు కూటమిలో నేతల మధ్య సఖ్యత, కేడర్ కలిసిపోవడంపై దృష్టి పెట్టారు. ఇంకోవైపు వ్యక్తిగతంగా తన నియోజకవర్గం కుప్పం పైన స్పెషల్ ఫోకస్ పెట్టారు.
కీలక నియోజకవర్గాల్లో వైసీపీ వేస్తున్న వ్యూహాలు, దానికి తాను అనుసరించాల్సిన ప్రతి వ్యూహాలు, ఇలా ఒకటా రెండా లెక్కకు మిక్కిలిగా చంద్రబాబు ప్రతి క్షణం కష్టపడ్డారు. సుమారు 90కి పైగా నియోజకవర్గాల్లో బాబు పర్యటించారు అంటే ఏ స్థాయిలో ప్రచారం నిర్వహించారో అర్థం చేసుకోవచ్చు. అలాగే క్షేత్రస్థాయిలో నేతల మధ్య సఖ్యత, కూటమిలోని పార్టీల మధ్య ఓట్ల బదిలీ, ఇలా అన్ని సమన్వయం చేసుకుని ముందుకు సాగారు. కీలకమైన ఎన్నికల సమయంలో చంద్రబాబు క్షణకాలం కూడా వృధా చేయకుండా ముందుకు సాగారు. ఈ స్ఫూర్తి నాయకులు కూడా తీసుకునేలా చేసి పార్టీ గెలుపు గుర్రం ఎక్కేలా చేశారని టీడీపీ నేతలు అంటున్నారు. కూటమిలో పార్టీలు ఉమ్మడిగా ముందుకు వెళ్లడం, సభలు పెట్టడం, ప్రచారం చేయడం, ఉమ్మడి మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకువెళ్లేలా కష్టపడ్డారు. గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చి సంక్షేమ కార్యక్రమాలతో బలంగా మారిన జగన్ను ఎదుర్కోవడం అంత సులువు కాదు. అందుకే ఆయన 7 పదులు దాటిన వయసులో మండు టెండల్లో కష్టపడ్డారు. అయితే బాబు మాత్రమే కష్టపడితే సరిపోదు, కూటమి నేతలు కష్టపడాలి, కార్యకర్తలు కష్టపడాలి, కూటమిలో సఖ్యత కుదరాలి, ఓట్ల బదిలీ జరిగేలా క్షేత్రస్థాయిలో చర్యలు తీసుకోవాలి. అలాంటి సమన్వయం దగ్గరుండి చూసుకున్నారు. చంద్రబాబు నాయుడు గెలుపే లక్ష్యంగా తీవ్రంగా కృషి చేశారు. ప్రతిరోజు 4-5 ప్రాంతాల్లో ప్రచార సభలు నిర్వహించారు. ప్రతిరోజు ప్రతి మీటింగ్లో తాను ఏమి చేస్తానో, ఏమి చేయగలను అనేది చెప్పి ఓటర్లను ఆకట్టుకోగలిగారు. ఈ వయసులోనూ స్ట్రాంగ్ గా ప్రజల్లోకి వెళ్లి రాజకీయ ఎత్తుగడలు రచించి వాటిని మరింత పకడ్బందీగా అమలు చేసి కూటమిని గెలుపు దిశగా తీసుకువెళ్లారని టీడీపీ శ్రేణులు ధీమాగా ఉన్నాయి. జగన్ పై విమర్శలతో పాటు తాను అధికారంలోకి వస్తే ఏమి చేస్తా అనేది స్పష్టంగా చెప్పారు. రాష్ట్రానికి ఆదాయం పెంచడానికి తన దగ్గర ఉన్న మార్గాలు ఏంటి అనేది కూడా ప్రజలకు వివరించారు. గెలుపు కోసం బాబు అన్ని దారులను వెతుక్కుంటూ తనకి అనుకూలంగా పరిస్థితిని మార్చుకున్నారు. బాబు అంటే దూరం జరిగే బీజేపీని దగ్గర చేర్చుకున్నారు. దగ్గర చేర్చుకుంటే సరిపోదు, సఖ్యతతో పనిచేయాలి. అది సాధించారు. బాబుని సీఎం చేయండి అని మోదీ చేత అనిపించుకున్నారు. పొత్తు కోసం చక్రం తిప్పిన బాబు ఆ తర్వాత ఎత్తుల విషయంలోనూ అంతే స్థాయిలో చక్రం తిప్పారు. ఓ పక్క బీజేపీని, మరో పక్క పవన్ని ఒప్పించుకోవడంలో బాబు తన మార్క్ చూపించారు. అలాగే ఓట్ల బదిలీల్లో అదే స్థాయిలో సక్సెస్ అయ్యేలా ప్రణాళికలు రచించారు. గత అసెంబ్లీ ఎన్నికల దగ్గర నుంచి వరుస ఓటమిలే ఎదురయ్యాయి. బాబు జైలు జీవితాన్ని అనుభవించాల్సి వచ్చింది. అయినా కూడా బాబు గెలుపు కోసం గట్టిగానే కష్టపడ్డారు. పార్టీలో లుకలుకలు అధిగమించారు. కూటమితో వెళ్లడం ఎంత బలమో అంతే బలహీనత. కూటమిలోని పార్టీల మధ్య ఓట్ల షేరింగ్ అత్యంత కీలకం. దానిపైన దృష్టి పెట్టారు. క్రింది స్థాయి వరకు శ్రేణుల్లో నమ్మకం కలిగించారు. అలాగే తాను వస్తే ఏం చేస్తాననేది చెప్పారు. చెప్పింది చేస్తామన్న నమ్మకం ప్రజల్లో కల్పించారు. మండు టెండెల్లో క్యాంపెయిన్ చేసిన బాబు ప్రజల చల్లని చూపులు తన పార్టీపై ఉండేలా ప్రజలకు భరోసా ఇచ్చారనేది టీడీపీ నేతల మాట.
ప్రభుత్వం వైసీపీ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకతను మాత్రమే నమ్ముకోలేదు. క్యాడర్లో, నేతల్లో నమ్మకం, ప్రజల్లో నమ్మకం, తను వస్తే మరింత గొప్పగా చేస్తా అన్న నమ్మకం కలిగించారు. ముఖ్యంగా పార్టీ నేతల్లో నమ్మకం కలిగించారు. తాను వస్తే సూపర్ 6 పథకాలు అమలు చేస్తా అని వాటి తీరును వివరించారు. సూపర్ 6 పథకాలకు తోడు మరిన్ని పథకాలను బాబు ప్రకటించారు. వాటి అమలుపై స్పష్టత ఇచ్చారు. కూటమిలో నేతలను ఏకతాటిపైకి చేర్చి తామంతా ఒకటే అనే భరోసా ఇవ్వగలిగారు. బాబు తానొక్కడే ఒక సైనికుడిలా తిరగడమే గాక తన సైన్యాన్ని సమరానికి సిద్ధం చేశారు. కూటమిలో భరోసా, క్యాడర్లో భరోసా, ప్రజలకు భరోసా ఇచ్చి 75 ఏళ్ల వయస్సులో దూకుడుగా ముందుకు సాగి మరో గెలుపు దిశగా దూసుకెళ్లారని టీడీపీ నేతలు స్పష్టంగా చెబుతున్నారు. జగన్పై వ్యతిరేకతను అనుకూలంగా మలుచుకోవడంలో బాబు సక్సెస్ సాధించారని అంటున్నారు. ఓట్ల బదిలీ సక్రమంగా చేసుకోవడంలో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచడంలో సఫలమయ్యారు. సూపర్ 6 పథకాల ద్వారా ఓ వర్గం ఓటర్లను ఆకర్షించగలిగారు. అందుకే గెలుపుపై ధీమాగా ఉన్న బాబు నా సంగతేంటో చూపిస్తా అంటూ జగన్ కి సవాల్ విసురుతున్నారు. ప్రజలు తీర్పు తనకు అనుకూలంగా ఉందని నమ్ముతున్నారు. ఇక బెట్టింగ్ రాయుళ్ల జోరు కూడా టీడీపీ వైపే ఉంది. రఘురామ వంటి వారి ద్వారా రాజులు, పవన్ ద్వారా కాపులు, పథకాల ద్వారా ఎస్సీ ఎస్టీలు తమపై ఉన్న నమ్మకం, తాము గతంలో చేసిన అభివృద్ధి, తాజాగా ప్రకటించిన పథకాల ద్వారా బీసీలు, ఉచిత బస్సు, సిలిండర్ పథకాల ద్వారా మహిళలు తమకు చేరువయ్యారని, అలాగే నిరుద్యోగులు, ఉద్యోగులు సైతం తమ వైపే ఉన్నారని బాబు ధీమాగా ఉన్నారు. అన్ని వర్గాల ఆదరణతో నాలుగోసారి బాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని టీడీపీ నమ్ముతోంది. అలాగే బాబు సైతం తానే కాబోయే సీఎం అని ధీమాగా ఉన్నారు. మరి బాబు నమ్మకం ఫలిస్తుందా? టీడీపీ విజయభేరి మోగిస్తుందా లేదా అనేది తెలియాలంటే జూన్ 4 వరకు ఆగాల్సిందే.